గారు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ గత ఐదు సంవత్సరాల్లో మనం చూసాము. దాంట్లో భాగంగా సౌత్ కాన్స్టిట్యున్సీలో సుమారు రెండు వందల కోట్ల పైన మేము వర్క్స్ చేశాము. దాంట్లో భాగంగా ఈరోజు ఈ చలువ తోట ప్రాధాన్యత ఉంది. ఒక యాభై సంవత్సరాల కల, ఈ యాభై సంవత్సరాల కల నెరవేర్చేందుకు ఈరోజు ఎనభై ఒక లక్షల ఖర్చు చేసి ఇక్కడ ఒక కళ్యాణ మండపం నిర్మాణం చేస్తూ ఉన్నాం.
ఓ రెండు నిమిషాల్లో చేస్తాను, ఫోన్ పెట్టి. రెండు నిమిషాల్లో చేస్తాను,
ప్రధానంగా మా అధ్యక్షులు ఇక్కడ గుడే రామరెడ్డి గారు, తిరుపతి అప్పన్న గారు, దేవా గారు, గోవింద్ గారు
రెండు నిమిషాల్లో చేస్తాను. వాయిస్ తీసుకుని
మరియు కార్పొరేటర్ గారు కందుల నాగరాజు గారు, వీరందరి సమక్షంలో బంగారం గారు,
లోగో చెప్పరా.
అందరి సమక్షంలో ఈరోజేమో ఈ యొక్క కొబ్బరికాయ కొట్టడం జరిగింది. విశాఖపట్నంకి పాత సిటీ అనేది రూపుమాపు చేయం.
ఈ చేస్తాను.
ఈరోజు జగదాంబ దగ్గర నుండి చూస్తే పాత పోస్ట్ ఆఫీస్ కనిపిస్తూ ఉంది.
అది కాదు, అక్కడ బెల్లం వినాయకుడి టెంపుల్ డౌన్లోకి వెళ్తే,
గతంలో ఇరుకైన ఒక పది రూ పది పదిహేను అడుగులు
ఎదురుగా లోపలికి వెళ్తే బెల్లం వినాయకుడి టెంపుల్ ఉంటుంది.
జగదాంబ దగ్గర నుండి వెళ్తే ఒక బస్సు వెళ్తే వెనకాతల వన్ నాట్ ఎయిట్ వెళ్ళేది కాదు.
వెలిగించు. నువ్వు వచ్చాను అక్కడ నుండి,
కానీ ఈరోజు మాత్రం మనం చూస్తూ ఉన్నాము పాత పోస్ట్ ఆఫీస్ కనిపించేలాగా చేసాము అన్నమాట ఆ మార్గం అంతా కూడా.
నువ్వు వెళ్ళి తీసుకొని వచ్చి చెప్తాను.
అలాగే కనీ విని ఎరగని అప్పర్ రెల్లి వీధికి ఒక రోడ్డు వేసాము. అసలు మనుషుల్లో అది ఒక కళ, అది ఎలా జరిగిందా అనేది వాళ్ళకి అసలు అర్థం కూడా కానిదన్నమాట. కోరని కోరికని అన్నమాట అది వాళ్ళు కూడా అడగలేదు. కానీ ప్రజల యొక్క అంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఎలా ఉంటుందంటే ఒక ట్రాన్స్ఫర్మేషన్ లీడర్ అన్నమాట, ఒక దార్శనికత కలిగినటువంటి లీడర్ అన్నమాట. ఫ్యూచర్ జనరేషన్స్కి ఒక ఎన్లైట్ చేస్తూ ఉంటారన్నమాట.
ఇది అవసరం లేదు, చేస్తానే ఉన్నా.
సో ఆ రకమైన గవర్నెన్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే మేము కూడా అది ముందు దృష్టిలో పెట్టుకొని ఎంత ఇబ్బందులు పడతా ఉన్నారు ఆ కొండపైకి ఎక్కడం కోసమని, కనీసం టూ వీలర్ కూడా వెళ్ళలేని పరిస్థితి. షాప్ పది కోట్లు ఖర్చు చేశాము వర్క్స్ నిమిత్తం.
అది ఇలా కూడా చూడండి.
అదనంగా అదనంగా ఈ రోడ్స్ అవన్నీ కూడా అదనంగా చేసాము. సత్యనారాయణ స్వామి టెంపుల్కి రోడ్డు క్రియేట్ చేసేసాము. అలాగే ప్రియదర్శిని స్టేడియం ఏమో ఆధునీకరణ ఏమో స్టార్ట్ చేసాము వర్క్స్ని. ఇవన్నీ కూడా పోర్ట్ పొల్యూషన్ కూడా ఈరోజు కంట్రోల్ చేసాం పూర్తిగా. సో ఎలక్షన్స్కి పూర్తిగా సన్నద్ధమయ్యామని చెప్పేసి నేనైతే తెలియజేస్తాను. జై జగన్.
ఓకే మేడం, ఇలా కొంచెం ఇలా అలా ఇంకొంచెం ఇలా రండి. అందరూ కనిపిస్తారు.
పర్లేదు.
జై వాసుపల్లి, జై జగన్, జై జగన్, జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జై జగన్, జై వాసుపల్లి.
ఓకేరా?